హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు టూ టైప్స్ ఆఫ్ వర్క్స్ అనేవి చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. ఫస్ట్ ఫోర్ ఫ్రాక్ షేప్ ఇలా స్టిచ్ చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు స్టిక్ చేసుకొని నేను మధ్యలో ఆల్రెడీ నేను గోల్డ్ కలర్ బీడ్ స్టిచ్ చేస్తాను. అది అయిపోయిన తర్వాత నార్మల్ నీడిల్కి దారం ఎక్కించిన తర్వాత ఒక గోల్డ్ బీడ్, ఒక ట్యూబ్ టైప్ మెటీరియల్ రెండు తీసుకొని ఒకేసారి ఎక్కించి మిడిల్లోని నీడిల్ని గుచ్చాను, కిందకి లాగాను. అలా ఫోర్ సైడ్స్ స్టిచ్ వేసుకోవాలి. ఇది బ్లౌజెస్కి నెక్ ప్యాటర్న్ వేసేటప్పుడు మధ్య మధ్యలో వేసినా చాలా బాగుంటుంది, నీట్గా చూడడానికి కూడా చాలా బాగుంటుంది, హెవీ లుక్ వస్తుంది. తర్వాత సెకండ్ వన్ ఇది ఫ్లవర్ షేప్ లాగా స్టిచ్ వేసి వేసాను. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి సింపుల్ అండ్ ఈజీ వర్క్స్ కోసం ఇవన్నీ నార్మల్ నీడిల్తోనే స్టిచ్ వేసుకున్నాను. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే ఫస్ట్ ఒక రౌండ్ షేప్ కుందని తీసుకొని ఫెవికాల్ యూజ్ చేసి స్టిక్ చేసుకున్నాను. దాని కింద నుంచి నేను వి షేప్లో వచ్చేలాగా ఈ ట్యూబ్ టైప్ కుందన్స్ ఉన్నాయి కదా, అవి నీడిల్తోనే స్క్వేర్ అంటే ఒకవైపు క్రాస్గా ఇటువైపు క్రాస్గా నేను స్టిచ్ వేసుకున్నాను. అలాగా ఫోర్ స్టెప్స్ వేసుకున్నాను, లేదు అంటే ఫైవ్ స్టెప్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక ఫోర్ స్టెప్స్ అలా వేసుకున్నాను. వేసుకొని కిందన గోల్డ్ కలర్ బీడ్, లాస్ట్లోని గోల్డ్ కలర్ బీడ్ స్టిచ్ వేసేసాను. సింపుల్గా నీట్గా బాగుంటుందని చెప్పి. ఇవి డ్రెస్ నెక్ ప్యాటర్న్స్ ఉంటాయి కదా, మనం వాటి వాటికి ఫ్రంట్కి వేసుకున్న చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నేను ఇలాంటి వీడియోస్ మీద లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇవన్నీ నేనేం ఎక్స్పీరియన్స్ కాదండి, నాకు ఫస్ట్ నుంచి ఇవంటే చాలా ఇంట్రెస్ట్. సో అందుకని నేను ఇవన్నీ మీకు కూడా సింపుల్గా ఈజీగా అర్థమయ్యేలాగా స్టిచ్ వేసి చూపిస్తున్నాను. Thank you for watching.